Welcome to MASS T V. Kakinada సిబిసిఎస్సి సంస్థ ఏర్పాటు చేసిన వజ్రోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని సిబిసిఎస్సి చైర్మన్ డాక్టర్ ముత్తాబత్తుల రత్నకుమార్, ప్రిన్సిపల్ క్రాంతిరేఖ, వనమాడి మోహన్ వర్మ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా సిబిఎం సంస్థ ఏర్పాటు చేసి నూట యాభై సంవత్సరాలు పూర్తయిందని, అదేవిధంగా సిబిసిఎస్సి సంస్థ ఏర్పాటు చేసి వజ్రోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతోందని సిబిసిఎస్సి చైర్మన్ డాక్టర్ ముత్తాబత్తుల రత్నకుమార్, ప్రిన్సిపల్ క్రాంతిరేఖ, వనమాడి మోహన్ వర్మ తెలిపారు. శుక్రవారం కాకినాడ సిబిసిఎస్సి ఆవరణలో సిపిఎం నూట యాభైవ వేడుకలు, సిబిసిఎస్సి డెబ్బై ఐదో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిబిఎం సంస్థకు దేశవ్యాప్తంగా కోటి అరవై లక్షల సభ్యతలు కలిగి ఉన్నారన్నారు. పేద ప్రజల ఉన్నత విద్య కోసం సంస్థలు కృషి చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సుకుమార్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నిజమైన దేవుడా,
హారిక ఒక పల్లవి చరణం పాడి తదుపరి వారి కొరకు ఒక రెండు నిమిషాలు మా ప్రిన్సిపల్ మేడం గారు వారిని సభకి పరిచయం చేయాలి. రత్నకుమారయ్య గారు.
పార్లమెంట్ లో కానీ ఆపరేషన్ థియేటర్ లో కానీ కనబడుతుందంటే మేము ఎంతో గర్వపడతాం. ఎందుకంటే వారికి సహకారులుగా రెండు వందల డెబ్బై ఆరు మంది రికార్డెడ్ గా ఇక్కడ సేవలు అందించున్నారు. అంతే నార్థన్ సర్కిల్స్ అలాగే ట్రస్ట్ అసోసియేషన్ ఆఫ్ సిబిసిఎన్సిలో ఈ నూట యాభై సంవత్సరాలు నూట యాభై మంది. అంతేకాకుండా మాకు సహకారిగా మూడు వందల మంది సేవ అందిస్తూ ఈ Convention of Baptist Churches of Northern Circles general బాడీలో రిజిస్టర్ అయినటువంటి మూడు వందల నలభై ఐదు మంది ఈరోజు మన మధ్యలోకి ఉన్నటువంటి సంస్థ. అలాగే మా ఫీల్డ్ కౌన్సిల్లో ఇరవై నాలుగు భాగాలుగా
నా డేలో ఒక స్పెషల్ డేగా నేను భావిస్తున్నాను. దీనికి ఇన్వైట్ చేసిన సిబిఎం మిషన్కి సంబంధించిన మిషన్ మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఆ, సార్ చాలా అగ్రెసివ్గా మాట్లాడి చాలా విషయాలు చెప్పారు. Mission side mission C B M mission పెట్టిన తర్వాత ఈ వన్ ఫిఫ్టీ ఇయర్స్లో ఆల్ ఓవర్ the state అసలు ఏమేం చేశారు, ఎంతమంది పిల్లలకి చదువుకు కానీ, ఆ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ ఎంతో మందికి సేవలు అందించినటువంటి ఈ సిబిఎం ఇలాగ వన్ ఫిఫ్టీ సెలబ్రేషన్స్తో ఆగిపోకుండా మరెన్నో సంవత్సరాలకి ఫార్వర్డ్ అవ్వాలని, ఇంకా నెక్స్ట్ సెలబ్రేషన్స్లో కూడా మేము పాలు పంచుకోవాలని కోరుకుంటూ all the best and once again happy Christmas for everyone.
Youth వారికి, వైస్ ప్రెసిడెంట్ వారు అందరినీ కూడా బయట ఎవరు ఉండొద్దు, అందరూ లోపలికి రావాలి.
నాకై
ఇంకొక పది నిమిషాల్లో ఈ ప్రోగ్రాం ముగిస్తున్నాం.
నిజమైన దేవుడా,
అందరు చప్పట్లు కొట్టాలి, అందరూ ఆమేన్.
దైవ కుమారుడా, దావీదు తనయుడా, నాపై నిజమైన దేవుడా, నాపై జన్మించిన నిజమైన దేవుడా. Happy birthday to you Jesus, happy birthday to you Jesus, happy birthday to you Jesus, happy birthday to you Jesus.